నితిన్ గడ్కరీ గారి ఆధ్వర్యంలో రోడ్లు రవాణా శాఖ చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు మన దేశంలో అతి ప్రధానమైనటువంటి సమస్య చెత్త. ఈ చెత్త విపరీతంగా పేరుకుపోతుంది. దీన్ని మనం రీసైక్లింగ్ చేసినా సరే దానికి తగ్గట్లుగా రీసైక్లింగ్ అయితే లేదు. అయితే ఇప్పుడు భారత ప్రభుత్వం ఒక అద్భుతాన్ని సృష్టించింది. అదేంటంటే ఈ చెత్త ఏదైతే ఉందో ఇప్పుడు ఈ చెత్త నుంచి ఒక దాదాపు ఎనభై లక్షల టన్నుల చెత్తను ఉపయోగించి రోడ్లు అయితే వేయడం జరిగింది. ఈ రోడ్లు సక్సెస్ అయ్యాయి. అంటే ఎలా సక్సెస్ అయ్యాయంటే మనకి హైడ్రోజన్ కావాలి. ఈ హైడ్రోజన్ బొగ్గు నుంచి కాకుండా ఈ చెత్త నుంచి సేకరిస్తున్నారు. చెత్త ద్వారా హైడ్రోజన్ తయారు చేసి ఈ హైడ్రోజన్ని రోడ్లకు ఉపయోగించారు. ఇప్పుడు అహ్మదాబాద్ తొనేరా ఈ ఎక్స్ప్రెస్ వేకే ఇరవై ఐదు లక్షల టన్నులు చెత్తనైతే ఉపయోగించినట్లుగా నితిన్ గడ్కరీ గారు అయితే ఈరోజు చెన్నైలో ఒక విశ్వవిద్యాలయంలో మాట్లాడుతూ చెప్పారు. అయితే ఇక్కడ మనము చాలా వరకు అభినందించాల్సింది భారత ప్రభుత్వాన్ని ఇథనాల్. చెరుకు రైతులకి ఇది చాలా ఒక గొప్ప వరమైంది. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల విలువైనటువంటి చమురుని మనం దిగుమతి చేసుకోకుండా ఆ డబ్బుకి సమానమైనటువంటి ఇథనాల్ని చెరుకు ద్వారా మనం తీసి దాన్ని పెట్రోల్లో కలిపాం. అయితే ఇక్కడ ఒక సమస్య ఏంటంటే అరవై కిలోమీటర్లు మైలేజ్ రావాల్సినటువంటి ఒక బైక్ యాభై ఐదు యాభై ఆరు కిలోమీటర్లు మాత్రమే ఇస్తుంది అనమాట ఇథనాల్ కలపడం వల్ల. ఇందులో ఎటువంటి సందేహము లేదు, ఖచ్చితంగా మనకు మైలేజ్ అయితే తగ్గింది. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అయితే తగ్గడం లేదని చెప్పింది కానీ తగ్గింది, మైలేజ్ అయితే తగ్గింది. కానీ దీనివల్ల ఒక అద్భుతం జరిగింది. ఈ లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు మన రైతుల చేతిలోకే చేరాయి. గల్ఫ్ దేశాలకి వెళ్లాల్సినటువంటి డబ్బు ఇది. ఇది ఒక అద్భుతం కదా. ఇప్పుడు ఇథనాలే కాకుండా మిథనాలు, హైడ్రోజన్ కూడా ఈ విధంగా తయారు చేస్తున్నారు. సిఎన్జి కూడా ఇక్కడే తయారు చేస్తే వ్యర్థాల నుంచి అది ఒక అద్భుతం అవుతుంది. ఇప్పుడు ఎనభై లక్షల టన్నులు వ్యర్థాలతో ఇలాగ చేశారంటే దేశం మొత్తం మీద ఈ మున్సిపాలిటీల్లోనూ గ్రేటర్ సిటీల్లో పేరుకుపోయినటువంటి చెత్త మొత్తాంతో ఇప్పుడు చేస్తే అది చాలా వరకు ఈ చెత్తకి సమస్య దొరుకుతుంది, సమస్య పరిష్కారం అవుతుంది, మనకు కూడా అభివృద్ధి అవుతుంది. మనం కూడా బయట నుంచి దిగుమతి చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే బొగ్గు కూడా దిగుమతి చేసుకోవడము లేకపోతే బొగ్గుకు సంబంధించినటువంటి వాయు కాలుష్యం కూడా ఎక్కువైపోతుంది కాబట్టి దాన్ని కూడా తగ్గించడానికి ఇలా మ్యూచువల్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇప్పుడు దీనివల్ల, చెత్త వల్ల. ఈ చెత్తని ఇప్పుడు వీళ్ళు సక్సెస్ చేశారు కాబట్టి మిగతా చెత్తను కూడా ఆ విధంగానే రోడ్లకు ఉపయోగిస్తే అసలు ఈ చెత్తతో మనకి సమస్య ఉండదు. ఒకవైపు అభివృద్ధిలో కూడా దేశం పరుగులు పెడుతుంది.